Okay, right.
అత్తమ్మ, ఇంకా 2 నెలలు అయితే వస్తాం కదా మళ్ళా.
అంత ఫాస్ట్గా ఉంటే.
Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి జర్నీకి సంబంధించిన వ్లాగ్ అండి. జస్ట్ ర్యాండమ్ గా తీసిన వీడియో, చిన్న వ్లాగ్ అండి, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ స్మాల్ రిక్వెస్ట్ అండి, చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని నాకు అనిపిస్తుంది. ఇంటికి వచ్చామన్న పేరే కానీ ఈసారి నాకు అస్సలు నచ్చలేదు. 15 రోజులు ఎంతలా గడిచిపోయినట్టు అనిపించింది. అక్కడ లోన్లీగానే ఉన్నాం, ఇక్కడ కూడా లోన్లీగానే ఉన్న ఫీలింగ్ వచ్చింది నాకు. ఇక ఏదైనా సరే మళ్ళీ క్వార్టర్స్ లోకి వెళ్ళిపోవాలి కదా, తప్పదు. పిల్లల స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ ట్రైన్ లో తినడం కోసం అయితే రోటీస్ చేద్దామని చెప్పి లంచ్ ప్యాక్ చేయడం కోసం అన్ని ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఏది మొదలు పెట్టినా సరే మా చిన్నోడు చేయి ఖచ్చితంగా పడుతుంది. ఇక మా అత్తమ్మ అయితే పొద్దున్నే ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకొని పనికి వెళ్ళిందనమాట. మళ్ళీ నేను మీరు వెళ్ళే టైం వరకు వస్తాను, ఈ లోపు అన్ని రెడీ చేసుకో అని చెప్పింది. ఆ సరే అత్తమ్మ అని చెప్పి ఇక నేను కూడా నా పని నేను స్టార్ట్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా మేము యూపీలో ఉంటాము అని చెప్పి. సో యూపీకి జస్ట్ వరంగల్ నుంచి మాకు ఒక 18 అవర్స్ అట్లా ఉంటుందన్నమాట జర్నీ. 18 అవర్స్ బిలోనే ఉంటుంది. నైట్ మొత్తం ట్రైన్లో గడిచిపోయిందంటే మార్నింగ్ 12 కల్లా దిగిపోతామన్నమాట. అందుకే నైట్ ఆల్రెడీ మేము తినేసి వెళ్దాము అని చెప్పి అనుకుంటున్నాము. రోటీస్ అలాగే లెమన్ రైస్ మన దగ్గర ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక రోటీస్ చేసామనుకోండి పీనట్ బటర్ తోటి ఒకవేళ నైట్ అయినా తినొచ్చు, లేదంటే మార్నింగ్ లేవగానే బ్రేక్ఫాస్ట్లోకి పనికొస్తుంది. లెమన్ రైస్ అనేది మనం రెడీ చేసుకొని పెట్టుకుంటే క్వార్టర్స్లోకి వెళ్ళినాకనైనా సరే తిని హ్యాపీగా పని అనేది చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇక్కడ నేనైతే ప్లాన్ చేశానన్నమాట. అందుకే ఇక పిండి కలిపి పక్కన పెట్టేసుకొని ఈలోపు మిగతా పనులు అనేది చేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తున్నాను. ఇక నిన్నటి నుంచే బ్యాగులు అనేది ప్యాక్ చేసేస్తున్నాము. చూడండి ఇల్లంతా చిందరవందరగా క్లమ్జీగా ఉంటుంది. మీరు అస్సలు ప్లీజ్ ఏమనుకోవద్దు, ఎందుకంటే మేము ప్యాకింగ్లో ఉన్నాం కదా. సో అన్నీ తీసి అటు ఇటు ఇటు అటు వేస్తూ ఉంటామన్నమాట. సో ఇక ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాతే మేము సెట్ చేసుకుంటాము. ఇక అప్పటికే మా అత్తమ్మ అయితే వచ్చేసిందనమాట. అంటే రోటీస్ చేద్దాము అని చెప్పింది నాతోటి. వద్దత్తమ్మ నేను చేసుకుంటాను కానీ నువ్వు పిల్లలకి అన్నం తినిపించేయి, ఇక నేను ఈ లోపు నా పని నేను చేసుకుంటాను అని చెప్పానమాట. ఇక సరే అని చెప్పి ఇక పిల్లలకైతే అన్నం తినిపించేస్తుంటే నేను ఒక పక్క కొన్ని కొన్ని రోటీస్ చేస్తూ కాలుస్తున్నానమాట, తొందరగా అయిపోతుందని చెప్పి. సో పిల్లలకి అన్నం తినిపించడమే పెద్ద టాస్క్ కదా, పని అయితే ఎంతైనా చేసుకోగలుగుతాం కానీ నేను పని బిజీలో పడి ఇక వాళ్ళకి తినిపించలేకపోతున్నాను. అందుకే ఇంకా ఆ పని అయితే మా అత్తమ్మకి అప్పచెప్పేశానమాట. ఇక తనైతే ఓపిక్గా కడుపు నిండా తినిపించేసేస్తుందని చెప్పి. మా బావ అయితే ఆల్మోస్ట్ ప్యాకింగ్ అంతా చేసేసాడు. జస్ట్ నేను ఏమేమి ఐటమ్స్ తీసుకువెళ్ళాలి, ఏమేమి పెట్టాలి అని చెప్పి అక్కడ పెడతానమాట. సో బ్యాగ్ అనేది పూర్తిగా మా బావే క్లోజ్ చేస్తారు, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరు హస్బెండ్స్ అంతే అనుకుంటా మా ఫౌజీ లైఫ్లో. ఎందుకంటే వాళ్ళకు సెట్ చేయొచ్చినంతగా మనకైతే అస్సలు సెట్ చేయడం రాదు బ్యాగులు. సో ఒకవేళ నేను పొరపాటున బ్యాగ్ సెట్ చేసినా సరే మళ్ళీ అన్నీ తీసి మళ్ళీ సెట్ చేస్తాడనమాట. అందుకే ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి నేనైతే అక్కడ పెట్టేస్తాను అంతే. ఇక మా బావ అయితే కొన్ని బియ్యం కూడా తీసుకువెళ్దాం ఇంట్లో నుంచి, మనకు పోగానే కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పి అంటున్నాడు అనమాట. సో ఇక సరేలే, ఇక తనే కదా మోసేది, మరి ఏం చేస్తాం, మనం వద్దన్న కూడా వినాడనమాట. ఇక సరేలే అని చెప్పి ఇక నేనైతే ఓకే చెప్పాను. బియ్యం కూడా ఒక బస్తాలో సగం వరకు పోసాను. ఈ లోపే వెహికల్ అనేది వచ్చేసింది. మా పిల్లలు అయితే మామూలు ఎక్సైట్మెంట్ కాదు అసలు, ఎప్పుడెప్పుడు వెళ్తామా ఎప్పుడెప్పుడు వస్తామా, వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు వాళ్ళ హడావిడి మాత్రం మామూలుగా ఉండదు.
పోయేస్తాం అత్తమ్మ. పోయిద్దాం. డిసెంబర్లో వస్తాం కావచ్చు కదా.
వివాన్ బాయ్ చెప్పినవా?
బాగానే
బ్రో లీవ్ వస్తేనే లేకపోతే
మంచిగా ఆమె తిని పెద్దగా కావాలి.
కిస్ పెట్టు. ఏం కాదత్తమ్మ, ఇంకా 2 నెలలు అయిపోతుంది కదా మళ్ళీ. హైదరాబాద్ కొత్త వద్దులే, అన్నీ ఉంది ఈడ ఒకవేళ.
మా అత్తమ్మ అలా ఏడుస్తుంటే నాకు కూడా చాలా బాధేసింది. కానీ ఏం చేయలేం కదా, సిచ్యువేషన్ అలాంటిది, తప్పదు మరి. ఇంకా ఎన్ని రోజులు రా దేవుడా ఈ రోజులు అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇంటి దగ్గర నుంచి వరంగల్ రైల్వే స్టేషన్ వరకు అయితే వచ్చేసాము. మాకు ఇక్కడ నుంచి డైరెక్ట్ యూపీకి అయితే ట్రైన్ ఉంది. అదేనండి ఝాన్సీలో దిగుతుంది. ఝాన్సీ నుంచి మళ్ళీ మేము బబినా వెళ్ళిపోవాలన్నమాట. సో ఇక చెప్పాను కదా, మధ్యలో అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఆగామన్నమాట. అక్క వాళ్ళు కూరగాయలు అమ్ముతారు. సో అక్క కొన్ని కూరగాయలు కట్టించింది, అదొక సంచి. మరి అండ్ అలాగే బియ్యం తీసుకొచ్చాడు మా బావ కొన్ని. సో అదొకటి లగేజ్ చాలా ఎక్కువైంది. కాకపోతే ఇంకా జస్ట్ వన్ డేలోనే రీచ్ అయిపోతాం కదా, పెద్దగా ఇబ్బంది ఏమి అనిపించలేదన్నమాట. అదే మేము పంజాబ్కి వెళ్ళాలంటే 3 డేస్ కదా, సో ఇంత లగేజ్ తీసుకువెళ్ళాలంటే మేము ఆలోచించే వాళ్ళము. కాకపోతే మాకు ఈజీగానే అనిపించింది. సో ఇక ట్రైన్ రావడానికి కొంచెం లేట్ అవుతుంది అని చెప్పి ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. ఈలోపు బిర్యానీ తిని వెళ్దాము అని చెప్పి మా బావ అంటున్నాడు అనమాట. అంటే డైరెక్ట్ బిర్యానీ బుక్ చేస్తాను, సో మనం ట్రైన్లో తినేసి పడుకుంటే హ్యాపీగా ఉంటుంది కదా. మళ్ళీ మార్నింగ్ అనేది మనం తెచ్చుకున్న రోటీస్ అండ్ లెమన్ రైస్ తింటే సరిపోతుంది అని చెప్పి అంటున్నాడు అనమాట. సరే నీ ఇష్టం, నీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యి అని చెప్పి అన్నాను. ఇది మా రైల్వే స్టేషన్. ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ కూడా కలిశారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఒక ఇద్దరు సిస్టర్స్తో కూడా మాట్లాడాను నేను. భలేగా అనిపిస్తుంది కదా, సారీ ఏమనుకోకండి, ఎందుకంటే నేను టైం స్పెండ్ చేసి మాట్లాడలేకపోయాను, ఎందుకంటే జర్నీ కదా. సో పిల్లలు అటు ఇటు వెళ్తారేమో అని చెప్పి భయంతో నేను వాళ్ళతోటే ఉండాల్సి వచ్చింది, మాట్లాడలేకపోయాను. అండ్ మీకు కూడా అంతే కదా. సో ఇక అదనమాట. ఇప్పుడైతే మేము ట్రైన్ ఎక్కేసాము. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అట్లా అవుతుందనమాట. చెప్పాను కదా పొట్లం బిర్యానీ అని చెప్పి బుక్ చేశాడు మా బావ. సో ఇది ఇప్పుడు తినేసి హ్యాపీగా పడుకుంటాం. ఇక మళ్ళీ పడుకొని మార్నింగ్ లేచి మేము తెచ్చుకున్న రోటీస్ అనేది తినేద్దాము అని చెప్పి అనుకుంటున్నాము. నేను ఎక్స్పెక్ట్ చేశానంటే 12 కల్లా దింపుతుంది అని చెప్పి అన్నాడనమాట. కానీ 11 కల్లానే మేము రీచ్ అయిపోయాము ఝాన్సీకి. ఝాన్సీ నుంచి క్వార్టర్స్లోకి వెళ్ళేటప్పటికి 12 అట్లా అయిపోయింది, 12:30 అట్లా అయిందనమాట. జర్నీ జర్నీ అంటాం కానీ నిజంగా చాలా రిస్క్ కదా. మామూలుగా మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి కొంచెమైనా పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి సరిపోయింది, కానీ చిన్నప్పుడు ఎలా హ్యాండిల్ చేసామో అనిపిస్తుంది ఇప్పుడైతే నాకు. కొంచెం ఇప్పుడు నాకు రిస్క్ అనేది అనిపించదనమాట. నేను ప్రతిదీ మా బావకు వదిలేస్తాను. పైగా మగపిల్లలు అయిపోయారు కదా, సో ఇక మా బావకు వదిలేస్తే పక్కా తనే చూసుకుంటాడు ట్రైన్లో. నాకైతే పెద్ద రిస్క్ అనిపించదు. అదే ఆడపిల్లలు అనుకో మనం వెళ్ళాల్సి ఉంటుంది కదా, సో అదనమాట. ఇక మేమైతే ఇక్కడ స్టేషన్లో అంటే ఝాన్సీలో దిగిన తర్వాత మళ్ళీ ఆటో తీసుకొని మేము బబీనాక్ అనేది వెళ్ళాల్సి ఉంటుంది. సో ట్రైన్ చూడండి భలే ప్రశాంతంగా అనిపించింది ఈసారి. అందరూ తెలుగు వాళ్ళే ఉన్నారు, భలే అనిపించింది. ఇక స్టేషన్లోనైతే దిగిన తర్వాత 400 అంట ఝాన్సీ నుంచి బబీనాకి. ఇన్ని రోజులు నేను ఝాన్సీ ఝాన్సీ అంటే అసలు నాకు ఆ థాట్ కూడా రాలేదు. అయితే ఝాన్సీ లక్ష్మీబాయి ఉంటారు కదా, సో తను ఈ ఊరిలో పెరిగారనమాట. అందుకే తన పేరు మీదుగా ఝాన్సీ అని ఈ ఊరికి పేరు వచ్చిందంట. సో ఇక్కడ ఝాన్సీ కోట కూడా ఉందంట. సో వెళ్తామో లేదో, వెళ్ళం కావచ్చు నాకు తెలిసి, ఎందుకంటే మా బావకున్న బిజీ షెడ్యూల్లో మమ్మల్ని తీసుకువెళ్ళడం చాలా కష్టము. మేబీ ఒకవేళ 3 ఇయర్స్ ఇక్కడే ఉండుంటే ఏదో ఒక రోజు వీలు చూసుకొని వెళ్ళే వాళ్ళము, కానీ వెళ్ళము కావచ్చు అనుకుంటున్నాను నేను, చూడాలి. ఇక మా చిన్నోడైతే ఆటోలోనే పడుకున్నాడు, చాలా అలసిపోయాడనమాట. మాకు మేము వెళ్ళే దారిలోనే ఒక రైల్వే ట్రాక్ అనేది ఉంటుంది. సో అక్కడ ట్రైన్లు అనేది వెళ్తుంటే గేట్ వేశారు, అందుకే ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 5 మినిట్స్లో మన క్వార్టర్స్ అనేది వచ్చేస్తాయి. ఇక మన క్వార్టర్స్ ఎలా ఉంటుందో ఏంటో అసలు నిజంగా భయమేస్తుంది, ఎందుకంటే మామిడి చెట్లతో నిండి ఉంది కదా క్వార్టరు. మేము ఉన్నప్పుడే అంతంత మాత్రం ఉండేది, మేము లేము కాబట్టి అసలు ఎలా ఉందో ఏమో అని చెప్పి నిజంగా భయమేస్తుంది నాకు. ఇక ఎలా ఉన్నా సరే మా బావ సపోర్ట్ ఉంది కదా, ఎలాగైనా సరే మా బావ హెల్ప్ చేస్తాడు అని చెప్పి ఇక ధైర్యంతో అయితే ఇంటికైతే వచ్చేసాము. నిజంగా అసలు మరీ భయంకరంగా ఉంది. మొత్తం పనంతా చేసేటప్పటికి ఒక రోజు మొత్తం పట్టిందనమాట. ఇంకా బెడ్షీట్స్ ఉన్నాయి, బ్యాగ్స్ అనేది సెట్ చేయాలి నేను, ఇంకా చాలా పని ఉంది. సో నేనైతే నెక్స్ట్ వ్లాగ్ అనేది ఖచ్చితంగా షూట్ చేస్తానన్నమాట. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు చాలా thanks అండి. మా పాలతనైతే ముందే మా బావ ఫోన్ చేసి చెప్పాడంట, సో ఇక్కడైతే పెట్టి వెళ్ళాడనమాట. ఏవి ఉన్నా లేకున్నా పాలు అనేది ఉంటే మనం హ్యాపీగా పని అనేది చేసుకోగలుగుతాం కదా. సో మేము లోపలికి వచ్చామో లేదో ఫుల్ కందిరీగలు ఉన్నాయి ఇంట్లో. చాలా భయమేసింది, కొంపతీసి ఎక్కడైనా గూడు గిట్ల పెట్టినాయా ఏంది అని చెప్పి. కానీ టైం గాడ్ ఇంకైతే పెట్టలేదనమాట.
రాగానే మా పిల్లలు సైకిల్ పట్టుకొని ఆడుతూనే ఉన్నారు. ఇక అరే రండ్రా రండ్రా కందిరీగలు వస్తున్నాయని చెప్పి అంటే ఇక బయటకైతే వచ్చారు. ఇక మా బాబు అయితే వాటిని కొడుతున్నాడు అనమాట. కానీ తక్కువే ఉన్నాయిలేండి, నేను భయపడ్డాను. అంటే ఏమైనా తేనె తెట్టె గిట్లా పెట్టాయా ఏంటి, మళ్ళీ వాటితో పెద్ద టెన్షన్ అని చెప్పి అనుకున్నాను. కానీ ఏమీ లేవు. ఒక 4-5 అట్లా తిరుగుతూ ఉండేసరికి మాకు చూడగానే భయం వేసింది. సో ఇక మేమైతే స్టార్ట్ చేసేస్తాం మరి మా పని. మొత్తం క్లీనింగ్ చూసారు కదా, మొత్తం ఏమంటారు గాలికో మరి వానకో మరి ఘోరంగా ఉంది. బయట ఇల్లు ఉందన్నమాట పరిస్థితి. ఇంకా లోపల ఎలా ఉందో చూడాలి. వ్లాగ్ అనేది నెక్స్ట్ నేను షూట్ చేసిన తర్వాత మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. ఉంటాను, బాయ్ బాయ్.